కానీ అంటే మీ గురుకుల్ మూమెంట్ కానీ, లేదంటే డిఎస్సి మూమెంట్ కానీ, group one, group two, group three movement కానీ, మీరు ఒక పక్క చెప్తూనే ఉన్నారు, లేదు దీనివల్ల మాకు చాలా నష్టం జరిగిద్ది, ఖచ్చితంగా దీన్ని కొంత పోస్ట్పోన్ చేయాలనేది మీ కోరిక. అంటే ఎగ్జామే పెట్టొద్దని ఎవరు అడగలే, పోస్ట్పోన్ చేయమనేది మీ ప్రధాన డిమాండ్. అయినా కూడా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి విన్నట్టుగా కనపడట్లేదు. ఇప్పుడు కూడా గ్రూప్ వన్ వాళ్ళ మీద వాళ్ళని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి కనపడతా ఉంది కదా, ఇట్లా ప్రశ్నించిన వాళ్ళని.
అయితే ఏమవుతుందంటే ఫస్ట్ మేము ఏం అడుగుతున్నామో అవతల వాళ్ళకి అర్థం కావాలంటే అవతల వాళ్ళకి కూడా అంత క్వాలిఫికేషన్స్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక మనం పోయి మనం మన ప్రాబ్లమ్స్ చెప్తుంటే ఇదేందో అన్నట్టు అది చెవిటని ముందల శంఖం ఊదినట్టుంది ప ఈ కథ. మనం చెప్తుంటాం మన సమస్య, సార్ ఇది సార్ రిలింక్విష్మెంట్ అంటే, రిలింక్విష్మెంట్ అంటే ఏందయ్యా ఇట్లా మేము గురుకుల వాళ్ళం పోయినప్పుడు ఇది పరిస్థితి, రిలింక్విష్మెంట్ ఇవ్వండి సార్ అంటే ఇట్లా, డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి సార్ అంటే డౌన్ మెరిట్ లిస్ట్ అంటే ఏందయ్యా? జీవోలు చెప్తున్నా సరే మేము ఎగ్జామ్స్ రాసి మేము జీవోలు కనుక్కొని దీని ప్రకారం ఇవ్వండి సార్ అని చెప్తున్నా సరే, కోర్టులు చెప్తున్నా సరే, ఇంటీరియం ఆర్డర్స్ వచ్చినా సరే ఇప్పటి వరకు దాని ఫైల్ ఎక్కడుందో అక్కడనే ఉంది, ముందుకు మాత్రం కదలట్లే.
కానండి
డిఎస్సి పోస్టులు మీకు గుర్తుంది కదా, మెగా డిఎస్సి వేస్తాం, ఇరవై ఐదు వేల డిఎస్సి వేస్తామన్నారు.
అవును అవును అవును
ఇరవై ఐదు వేల డిఎస్సి ఎక్కడుంది? ఇప్పటిదాకా లేదు. ఉన్న డిఎస్సిలోనే ఒక ఐదు వేల పోస్టులు కలిపి పదకొండు వేల డిఎస్సి కలిపి ఇచ్చేసారు.
కానంటే కానీ అంటే విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గర ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ పని చేయాలి దాని మీద. అంటే ముఖ్యమంత్రి ఇంకా ఎక్కువ పని చేయాలి, ఇంకా ఇంకా ఎక్కువ లాభాలు రావాలి విద్యార్థులకి. కానీ విద్యాశాఖ ఉన్న ముఖ్యమంత్రి మీదే దీనికి అసలు అంటే బేసిక్ నెగిటివ్ అంతా కూడా ఆయన మీద వస్తుంది కదా.
ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ ఏమనుకున్నారంటే నేను ఒక సవ్యసాచిని అనుకున్నారు, రెండు చేతులతోనే నేను ఇట్లా కత్తి సాము చేస్తా అనుకుంటున్నారు. కానీ అది ఇంపాసిబుల్. ఎట్లయితుంది? ఇప్పుడు మీరు ఒక సీఎం, మీరు ఆదేశిస్తే కింద ఉన్న శాఖలు పనిచేయాలి, ఇట్లా ఇట్లా చేయండి అని మీరు ఆదేశాలు ఇవ్వాలి. కానీ విద్యాశాఖ మీరు పెట్టుకోవడం వల్ల ఏం యూజ్ చెప్పండి? మాకు విద్యార్థులకి విద్యా వ్యవస్థలో ఏం మార్పులు జరిగినాయి? నాకు అదైతే అర్థమైతలేదు అసలు. విద్యాశాఖ మంత్రి ఏంది, ఇంకా ఆయన దగ్గరనే అది పెట్టుకోవడం ఏంది అసలు? ఆ విద్యాశాఖ మంత్రి సపరేట్గా లేకపోవడం వల్ల మేము కూడా వెళ్ళలేకపోతున్నాం. మేము ఇప్పుడు అప్పుడు కేసీఆర్ అన్నారు దగ్గర దాకా రానిస్తలేనని, ఇప్పుడు మీరు కూడా చూసిర్రు, నేను ఒక్కసారి కూడా సీఎంని కలవలేదు ఇప్పటిదాకైతే. అన్నిసార్లు ముట్టడి పెట్టినా, అన్నిసార్లు కలవాలని రిప్రజెంటేషన్ తీసుకుపోయినా ఆ కాగితాలు ఇప్పటికీ మా దగ్గరనే ఉన్నాయి తప్ప సీఎంని మాత్రం మేము ఇప్పటిదాకా కలవలేదు. ఎంతసేపటికి ఎమ్మెల్యేలని, ఎంపీలని, వీళ్ళని, ఎమ్మెల్సీలని వీళ్ళనే కలుస్తున్నాం తప్ప సీఎంని మాత్రం మేము కలవలేదు. అన్నారు కదా ఫ్రీ డోర్స్ ఫ్రీ ఉంటాయి, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా కలవచ్చు మమ్మల్ని అని. నేను కూడా కలవాలనుకుంటున్నా, మరి నాకు కూడా కొంచెం అవకాశం ఇస్తే నేను మా సమస్యలన్నీ నేను వచ్చి చెప్తా, నాకు ఒక అవకాశం కల్పించండి సీఎం గారు, నేను అది చెప్తున్నా.
కానీ అంటే వింటదా అసలు ప్రభుత్వం? ఇప్పుడు ప్రభుత్వం వినే పరిస్థితి కనపడుతుంది. అంటే గత ప్రభుత్వం వినట్లేదనే కొత్త ప్రభుత్వం మనం తెచ్చుకున్నది. మరి కొత్త ప్రభుత్వం వింటుందా మరి అసలు? అంటే వినేటట్టు కనపడుతుందా అసలు?
వినట్లేదు. కొత్త ప్రభుత్వము నిజంగా విద్యా వ్యవస్థ పైనే అంత ఫోకస్ పెడితే అన్ని బెల్ట్ షాపులు ఓపెన్ అవ్వవు. ఇప్పటికీ బెల్ట్ షాపుల పైన ఉన్న శ్రద్ధ మా విద్యా వ్యవస్థ పైన లేదు. వాటి రేట్లు పెంచుతున్నారు, ఎందుకంటే ఇన్కమ్ బాగా వస్తుంది దాంట్లో.
అప్పుడు కేసీఆర్ని అన్నారు తాగుబోతుడు తాగుబోతుడు, కానీ ఇప్పుడు ఎవరు తాగుబోతులో నాకు అర్థమైతలేదు. మొత్తం వాటికి ఉన్నంత ప్రియారిటీ స్కూళ్ళకు లేదు. ఒక స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ ఉంది, దాంట్లో స్కూల్లో టీచర్స్ తక్కువ ఉన్నారు అని చెప్తే ఎవరు పట్టించుకోరు. అదే ఒక బీర్ షాప్లో, ఒక బ్రాంచ్ షాప్లో ఒక ఒకటి ఇది అయిపోయింది, మందు అయిపోయింది అంటే అది ఎట్లయినా సాయంత్రం వరకు వస్తుంది. మరి అదే ఒక స్కూల్లో ఒక బెంచెస్ లేవు, ఒక టీచర్స్కి వసతులు లేవు అంటే సెట్ చేసి పెడతారా సాయంత్రం వరకు?
లేదు.
అట్లా ఉంటుంది వీళ్ళ వ్యవస్థ.